Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one.
Welcome to No1 News. నేను నందిని. సుప్రీంకోర్టు 52వ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ bhushan ramkrishna gavai ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రాష్ట్రపతి భవన్లో బుధవారం ఉదయం జస్టిస్ గవాయ్తో ప్రమాణం చేయించారు. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఉపరాష్ట్రపతి ధన్ఖడ్, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, ప్రధాని మోదీ, కేంద్ర మంత్రులు, గవర్నర్లు తదితరులు హాజరయ్యారు. జస్టిస్ కేజీ బాలకృష్ణన్ తర్వాత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టిన రెండో దళిత వ్యక్తిగా justice br gavai రికార్డులకెక్కారు. justice gavai 1960 November 24వ తేదీన మహారాష్ట్రలోని అమరావతిలో జన్మించారు. 1985లో లా ప్రాక్టీస్ ప్రారంభించిన తరువాత భోసలే వంటి సీనియర్ న్యాయవాదులతో కలిసి పనిచేశారు. అనతి కాలంలోనే స్వతంత్రంగా ప్రాక్టీస్ చేయటం ప్రారంభించారు. justice gavai మున్సిపల్ కార్పొరేషన్లు, విశ్వవిద్యాలయాలు, కార్పొరేషన్లకు స్టాండింగ్ కౌన్సిల్గా కూడా పనిచేశారు. 2000 సంవత్సరంలో అసిస్టెంట్ గవర్నమెంట్ న్యాయవాదిగా, అదనపు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా, ఆ తరువాత నాగ్పూర్ బెంచ్లో ప్రభుత్వ లాయర్గా అయ్యారు. 2003లో highcourt అదనపు న్యాయమూర్తిగా, 2005లో శాశ్వత న్యాయమూర్తిగా నియమితులయ్యారు. 2019లో సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయ్యారు. ఇప్పుడు భారత 52వ ప్రధాన న్యాయమూర్తిగా ప్రమాణ స్వీకారం చేశారు. justice gavai 2025 November 23వ తేదీ వరకు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా కొనసాగుతారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి No1 News. Samanyudi Chethilo Samajika Asthram.